Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీలోని కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్క్రిప్షన్స్ మీద ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే మనకి ఇండియన్ హిస్టరీలోని ఇన్స్క్రిప్షన్స్ అనేవి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్కి వస్తాయి. మనకి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అవ్వచ్చు, లేదంటే మనకి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అవ్వచ్చు, లేదా గ్రూప్ 1 అవ్వచ్చు, గ్రూప్ 2 అవ్వచ్చు, స్టేట్ లెవెల్లో ఎస్ఐపిసి అవ్వచ్చు. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఖచ్చితంగా ఇండియన్ హిస్టరీ అవసరం. అలాగే ఇండియన్ హిస్టరీలోని మనకి శాసనాల మీద ఎంసీక్యూస్ అనేది గ్యారంటీగా వచ్చే అవకాశం ఉందన్నమాట. మరి వాటిలో కొన్నింటిని మనం డిస్కస్ చేద్దామండి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన బాలు ఐక్యూ ఛానల్ని చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు చూసిన వెంటనే లైక్ కొడితేనే అది ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుంది. సో అప్పుడు మనం ఇంకెక్కువ వీడియోలు చేయొచ్చు అనమాట. మరి మీకు కనుక పూర్తిగా హిస్టరీ కావాలనుకుంటే, అంటే మీకు 100% హిస్టరీ మాకు రావాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇందులో సోషల్ కంటెంట్ని ప్రత్యేకించి చెప్పడం జరుగుతుందండి. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ 4 సబ్జెక్టుల మీద ఫుల్ ఫ్లెజ్డ్ ఫోకస్ పెడతాం మనం ఎప్పుడు కూడాను. దాంతోపాటు మీరు ఏదైనా సరే ఫుల్ కోర్సెస్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఏపీ హిస్టరీ రిలేటెడ్గా ఉన్నటువంటి గ్రూప్ 2 లాంగ్ టర్మ్ కోర్స్ అవ్వచ్చు, లేదా ఎండోమెంట్ దాని మీద హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్ కూడా నేనే చెప్తున్నాను, అది కూడా మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి దీని అంతటి కావాలంటే మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, గూగుల్ ప్లే స్టోర్ నుంచి బాలు ఐక్యూ అని మీరు సెర్చ్ చేసి. మరి సతీ సహగమనం కోసం తెలియజేసే శాసనం ఏదంట అంటే మనకి సతీ సిస్టమ్ ఉంది కదండి. అంటే సతీ సహగమనం అంటే ఏంటి? భర్త మరణించిన తర్వాత భర్త యొక్క చితి మీద అనమాట భార్య కూడా వెళ్ళి పడిపోవడం అనమాట. అంటే అందులోనే తను కూడా కాలిపోవడం సతీ సహగమనం అంటే సహగమనం యాక్చువల్లీ. సో అలాగే ఈ సతీ సహగమనం మీద అంటే కంపల్సరీ సతీ సిస్టమ్ మీద ఫైట్ చేసిన ఎవరంటే రాజా రామ్మోహన్ రావు. ఎందుకంటే మనకు వాలంటరీ ఉంటుంది, కంపల్సరీ ఉండేవన్నమాట. యాక్చువల్లీ ఫస్ట్ వాలంటరీగా స్టార్ట్ అయింది, తర్వాత దాన్ని కంపల్సరీ చేస్తుంది అనమాట సొసైటీ. దాంతో రాజా రామ్మోహన్ రావు ఫైట్ చేయడం, అలాగే 1829లో విలియం బెంటిక్ అనేటటువంటి గవర్నర్ జనరల్ సతీష్ వ్యవస్థను రద్దు చేయడం మనకు తెలుసును. కానీ సతీష్ ఆగమనం కోసం అడ్రస్ చేసినటువంటి శాసనం ఏదంటే ఆప్షన్స్ అలహాబాద్ శాసనం, ఎరాన్ శాసనం, ఐహోల్ శాసనం, జునాగఢ్ శాసనం అండి. ఎరాన్ శాసనం అండి. సో గుప్తుల కాలంలో ఉన్నటువంటి ఎరాన్ శాసనం అండి, భానుగుప్తుడు వేయించారనమాట. ఇది యాక్చువల్లీ ఎరాన్ శాసనంలో మనకి సతీ సహగమనం గురించి మనకి మెన్షన్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మరి గుప్తులు తీసుకుంటే మనకి AD 320 దగ్గర నుంచి AD 640 దాకా మనకి గుప్తులు అయితే రూల్ చేయడం జరిగిందనమాట. మరి నెక్స్ట్ చూద్దామండి, సంస్కృతంలో వేయించబడినటువంటి తొలి శాసనం ఏది? సంస్కృతం అంటే కంప్లీట్ సాంస్క్రిట్లో ఉన్నటువంటి శాసనం అంటే ఇది మనకి అలహాబాద్ శాసనం, ఎరాన్ శాసనం, ఐహోల్ శాసనం, జునాగఢ్ శాసనం అండి. సో జునాగఢ్ శాసనం, ఓకే. ఈ జునాగఢ్ శాసనం అనేది మనకి ఏంటండి అంటే ఓకే సాంస్క్రిట్లో ఉన్నటువంటి మొట్టమొదటి శాసనంగా చెప్పొచ్చు అనమాట. దీన్ని మనకి రుద్రదమనుడు అనే రాజు అయితే వేయించడం జరిగిందండి. ఓకేనండి, శకరాజు అనమాట. అతను శకరాజు రుద్రదమనుడు వేయించినటువంటి శాసనం మనకి ఓకే జునాగఢ్ శాసనం అనమాట. ఈ జునాగఢ్ శాసనం అనేది ఏంటంటే సాంస్క్రిట్లో ఉన్నటువంటి శాసనం, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. మరి అలాగే సాంస్క్రిట్ అనగానే ఇంకేం గుర్తొస్తుంది మనకి? సాంస్క్రిట్ యొక్క డిక్షనరీ అండి. డిక్షనరీ ఏంటంటే మనకి అమరకోశం, అమరసింహుడు రచించినటువంటి అమరకోశం అనేది సంస్కృతంలో తొలి డిక్షనరీగా మనం చెప్పొచ్చు అనమాట, నిఘంటువు. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామండి. హరిసేనుడు రచించిన శాసనం ఏదంటే ఇందులో. ఓకే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకరు శాసనాన్ని రచిస్తుంటారు, ఇంకొకరు ఏంటంటే శాసనాన్ని వేయిస్తుంటారు. అంటే ఇన్స్క్రిప్షన్ జారీ చేసేది ఒకరండి, ఇన్స్క్రిప్షన్ మనకి రాసేది ఒకరు అనమాట. మరి చూద్దామండి, హరిసేనుడు రచించిన శాసనం నానాఘాట్, అలహాబాద్, ఐహోళ్ అండ్ నాసిక్ అండి. మరి హరిసేనుడు రాసిన శాసనం వచ్చేసి మనకి అలహాబాద్ శాసనం అండి. ఓకేనండి, అలహాబాద్ శాసనం అనేది ఎవరిది అంటే మనకి సముద్రగుప్తుడిదండి. సముద్రగుప్తుడు ఎవరండి? సముద్రగుప్తుడు వచ్చేసి మనకి గుప్త రాజుల్లో ఒకడు. ఓకే, మా అతన్ని ఏమంటారంటే సముద్రగుప్తుని ఏమంటారంటే ఇండియన్ నెపోలియన్ అని చెప్తారనమాట. విఎస్ స్మిత్ అని అతను ఏంటంటే 1465లో సముద్రగుప్తుని అనమాట నెపోలియన్తో కంపేర్ చేయడం జరిగింది. ఇండియన్ నెపోలియన్ అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది అనమాట. మరి సముద్రగుప్తుడు భారతదేశంలో గుప్తరాజుల్లో అందరిలో గొప్పవాడు అనమాట. అతను ఉత్తర భారతదేశ దండయాత్రలు, దక్షిణ భారతదేశ దండయాత్రలు చేయడం జరిగింది. అలాగే చాలా ఆటవిక రాజ్యాలను కూడా గెలవడం జరిగింది అనమాట. మరి అతనికి సంబంధించిన మనకి అలహాబాద్ శాసనం. మరి అలహాబాద్ శాసనాన్ని మనకి హరిసేనుడు రచించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, ఐహోళ్ శాసనాన్ని ఎవరు రాశారంట? ఐహోళ్ శాసనాన్ని ఎవరు రాశారు? చూడండి, శాసనాలు అన్నీ కూడా ఊర్ల పేర్లతోనే ఉంటాయండి. నేమ్స్ అన్నీ కూడా ఊర్లు అనమాట. ఐహోళ్ అనేది ఒక ప్రాంతం, అలహాబాద్ ఒక ప్రాంతం, నానాఘాట్ ఒక ప్రాంతం, నాసిక్ అనేది ఒక ప్రాంతం. నానాఘాట్ నాసిక్ అనేది మహారాష్ట్రలో ఉన్నాయి మనకి, ఐహోల్ అనేది కర్ణాటకలో ఉందన్నమాట యాక్చువల్లీ. మరి ఐహోల్ శాసనాన్ని ఎవరు రాశారు? రవికీర్తి, రెండవ పులకేసి, గుణగ విజయాదిత్యుడు, none of the above. So answer వచ్చేసి మనకి రవికీర్తి. ఐహోల్ శాసనం అనగానే ఏం గుర్తొస్తుంది మనకి? రెండవ పులకేసి. రెండవ పులకేసి ఎవరంటే మనకి బాదామి చాళుక్యుల రాజు అనమాట ఇతను యాక్చువల్లీ. సో ఈ బాదామి చాళుక్య రాజు అయినటువంటి ఆయన యొక్క విజయాల కోసం మనకి రాసిందే మనకి ఐహోల్ శాసనం అండి. ఐహోల్ శాసనం రాసింది ఎవరంటే మనకి రవికీర్తి. ఓకేనండి. మరి ఆ ఐహోల్ శాసనాన్ని వేయించింది ఎవరు, ఏ రాజు వేయించాడంటే రెండవ పులకేసి అని చెప్పాలన్నమాట. రాసింది ఎవరంటే రవికీర్తి రాశాడండి. ఇక్కడ రెండు పేర్లు గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒకరు హరిసేనుడు. హరిసేనుడు ఎవరంటే అలహాబాద్ శాసనం రాశాడు. మరి రవికీర్తి ఏం రాశారంటే మనకి ఐహోల్ శాసనం రచించడం జరిగిందనమాట. అది గుప్తుల కోసం, ఇది వచ్చేసి మనకి రాష్ట్ర మనకి ఏంటంటే బాదామి చాళుక్యుల కోసం అనమాట యాక్చువల్లీ. మరి గుణగ విజయాదిత్యుడు ఎవరు? తూర్పు చాళుక్యుల రాజు అనమాట. సాతులూరు శాసనం ఉంటుంది గుణగ విజయాదిత్యుడు అయితే. ఓకేనా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అశోకుని యొక్క ఎన్నవ శాసనంలో కళింగ యుద్ధం గురించి చెప్పడం జరిగింది. దాదాపు 14 శిలాశాసనాలు ఉంటాయి అశోకుడివి మనకి. మనం మౌర్య సామ్రాజ్యం గురించి చదువుతున్నప్పుడు ఏ పుస్తకం తీసుకున్నా సరే మీరు ఇక్కడ టెక్స్ట్లో టోటల్ శాసనాలనే ఉంటాయి, ఏంటంటే చెప్పారు ఆయన అన్నది. మరి అశోకుని యొక్క ఎన్నవ శాసనంలో కళింగ యుద్ధం, ఓకేనండి, వార్ ఆఫ్ కళింగ లేదా బ్యాటిల్ ఆఫ్ కళింగ అనేది BC 261లో జరిగిందనమాట. ఈ BC 261లో జరిగిన దాని గురించి చెప్పిన శాసనం ఏదంటే మనకి 13th rock edition అండి. ఓకేనండి, 13వ శిలాశాసనంలో మనకి ఓకే ఏంటంటే కళింగ యుద్ధం గురించి అయితే మనకి అశోకుడు చెప్పడం జరిగిందండి. అలాగే ఇదే శాసనంలో ఇంకా ఏం చెప్పాడు ఈయన అంటే మనకి తెలుగు వారికి సంబంధించి అంటే శాతవాహనుల గురించి చెప్పడం జరిగింది మేడం. ఎందుకంటే శాతవాహనులు మౌర్యుల యొక్క సామంతులు.
ఓకే, ఎందుకంటే అశోకుడు శ్రీముఖుడికి ఇచ్చినటువంటి బిరుదు వచ్చేసి రాయ అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. రాయ అనే బిరుదు శ్రీముఖుడికి ఇచ్చింది ఎవరంటే అశోకుడు ఇస్తాడు అనమాట. శ్రీముఖుడు ఎవరు మనకి శాతవాహనుల యొక్క స్థాపకుడు అనమాట. మరి నెక్స్ట్ హతిగుంఫా శాసనం అనేది ఎవరికి సంబంధించిందంటే, ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. శాసనాలన్నీ మీకు ఆల్మోస్ట్ ఈ వీడియోలో నేను కవర్ చేస్తున్నాను. అలాగే ఒక వీడియోలో మనం బుక్స్ అండ్ ఆథర్స్ కూడా కవర్ చేసుకుందాం. ఓకేనా? మీకు ఇండియన్ హిస్టరీ కనుక మీరు వింటే, మన యాప్లో కనుక మీరు క్లాసెస్ వింటే, మీకు నేను చెప్తున్నాను కదా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. త్వరలో మీకు హిస్టరీ 360 పేరుతో ఒక కోర్సు స్టార్ట్ చేస్తున్నాను. అది ఆల్రెడీ వర్క్ అవుతుంది దానికి సంబంధించి, అందుకని కొంచెం మీకు డిలే అవుతుంది. నేను మీకు అది స్టార్ట్ చేసిన తర్వాత మీకు చాలా అంటే చాలా, అంటే ఇండియన్ హిస్టరీ అంటే ఏ కోసాన ఏ మూలన మీకు భయం ఉన్నా సరే అది మొత్తం పోయే విధంగా అది నేను డిజైన్ చేస్తున్నాను మీకు. ఓకే, మీకు డెఫినెట్గా ఒక 2-3 డేస్లోనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను చెప్తాను. ఓకేనా? సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, సార్ ఏదో ఒక కోర్సు స్టార్ట్ చేస్తున్నారు హిస్టరీ 360 పేరుతోని, అది దాని గురించి అని మీకు 100% నేను చెప్తున్నాను. ఇండియన్ హిస్టరీ అంటే మీకు ఏమాత్రం భయం ఉన్నా సరే అది అసలు లేకుండా నేను చేస్తాను ఖచ్చితంగా, ఈ విషయంలో పక్కా నేను. హతిగుంఫా శాసనం ఎవరికి సంబంధించింది? గౌతమిపుత్ర శాతకర్ణి, ఖారవేలుడు, రెండవ ప్రతాపరుద్రుడు, హాలుడు అండి. మరి హతిగుంఫా శాసనం ఎవరిదంటే ఖారవేలుడు అండి. ఈయన కళింగరాజు అనమాట యాక్చువల్లీ. ఓకే, శాతవాహనుల మీద 2 సార్లు దండయాత్ర చేశాడు ఈయన ఖారవేలుడు. ఓకే, హతిగుంఫా శాసనం ఎవరికి సంబంధించి అంటే ఖారవేలుడు, కళింగ ఖారవేలుడికి సంబంధించింది. Very very important. మిగతా రాజులు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి శాతవాహన రాజు, హాలుడు శాతవాహన రాజు, రెండవ ప్రతాపరుద్రుడు మనకి కాకతీయ సామ్రాజ్యానికి చెందినటువంటి రాజు అనమాట. రైట్, నెక్స్ట్ చూడండి, మధుబన్ మరియు సోంపట్ అనే శాసనాలు ఏ రాజుకి సంబంధించినమాట? మధుబన్ మరియు సోంపట్ ఇవన్నీ ప్రాంతాలండి యాక్చువల్లీ. రెండవ చంద్రగుప్తుడు, అశోకుడు, హర్షవర్ధనుడు, అజాతశత్రువు అండి. హర్షవర్ధనుడు అండి యాక్చువల్లీ. హర్షుడు మనకి AD 606 దగ్గర నుంచి కూడా AD 647 దాకా మనకి ఓకే రూలింగ్ అయితే చేయడం జరిగిందనమాట. మనకి ఆల్మోస్ట్ 41 years పరిపాలించాడు. ఆయన పుట్టింది ఎప్పుడంటే 590లో జన్మించాడు అనమాట. అట్ the age of 16 అనమాట he became the king అనమాట. ఓకే, పుష్యభూతి అనేటటువంటి వంశానికి రాజాడు అనమాట హర్షవర్ధనుడు. మరి హర్షవర్ధనుడు యొక్క శాసనాలు ఏంటంటే మధుబన్ మరియు సోంపట్ శాసనాలు అండి. ఇవి మనకి ఈ వీడియోలో మీకు ఇన్స్క్రిప్షన్స్కి సంబంధించినవి. నెక్స్ట్ వీడియోలో మనం వీలైతే బుక్స్ అండ్ ఆథర్స్ మీద డిస్కస్ చేద్దామండి. ఓకేనా? నా వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Current affairs అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీరు కనుక మన యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు ఏ కోర్సు కావాలంటే అది మీరు తీసుకోవచ్చు. ఏమైనా డౌట్ ఉంటే మీరు యాప్లో కూడా మెసేజ్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.